అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఇస్లామిజంకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు టాపిక్, మనం తరచుగా గొడవలు పడుతుంటాం. ఆ గొడవ పడితే మాటలు బంద్ చేయాలా వద్దా, మాట్లాడుకోవాలా అనే అంశం పైన మాట్లాడుకుందాం, తెలుసుకుందాం. భూమి విషయంలో కానీ, డబ్బుల విషయము కానీ, నగల విషయము కానీ, అత్తగారితో కానీ, భార్య పిల్లలతో కానీ, బామ్మారులతో కానీ, అన్నదమ్ములతో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ గొడవలు అవుతూ ఉంటాయి. అయితే ఈ గొడవలు అయినప్పుడు మనం శత్రుత్వం పెంచుకొని మాటలు బంద్ చేస్తాం. అలా బంద్ చేయడం సబబు కాదు అని మన మహాప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. దానికి ఒకవేళ గొడవ పడినా కానీ ఒక రోజు కానీ, రెండు రోజులు కానీ, మూడు రోజుల తరువాత, ఎన్ని మూడు రోజుల తరువాత మళ్ళీ అస్సలాం అలైకుం రహమతుల్లాహి వబర్కాతు అని సలాం చెప్పి మళ్ళీ మాటలను కలుపుకోవాలి. ఇది మన ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు చెప్పినారు. కాబట్టి మనం మహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం యొక్క ఆచరణ ఆచరిద్దాం. ఇన్షాల్లా ట్రై చేస్తే మనకు సాధ్యం అవుతుంది, మనకు పుణ్యాలు కూడా లభిస్తాయి. కాబట్టి మీరందరూ ఆచరిస్తారని కోరుకుంటున్నాను. నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. అస్సలాం అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.